శ్రీ శ్రీ శివరామ దీక్షితుల వారు. అతను రాసినటువంటి శివరామ దీక్షితము ప్రాంతీయ భాషలో సరళమైన పదములలో ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి ఉండేటువంటి దీన్ని అర్థం చేసుకున్నటువంటి శక్తిని కలిగినటువంటి భావాన్ని కొలవస్తూ ఉన్నారు. కేవలము ఈ యొక్క ద్వైత అద్వైత భావాలు, ఈ మతాలు ఆనాడు గ్రాంధిక భాషలో ఉండేవి. దాన్ని చక్కగా ఎవరు అర్థం చేసుకునేవారు కాదు. దాన్ని దీక్షితుల వారు తర్వాతలో ఇవి కూడా సరళ భాషలు కూడా మహానుభావుడు రచించాడు. అర్థమైందే? ఈ విధంగా చేస్తూ ఇటువంటి భావాలు కూడా పొందినటువంటి మహోన్నతులైనటువంటి వారు దీక్షితుల వారు. తాను కూడా అనేక వేద వేదాంగ శాస్త్రాలు పరిశీలించి ఏది మన జన్మరహిత్యం అంటే కారణం ఏమిటి, మానవులై మన అందరూ పుట్టున్నామే, మనం అందరికీ మోక్షం కావాలి కదా, ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మాలు ఎత్తామే, ఈ జన్మాల తర్వాత మరి ఆ జన్మాలకే పోతామా లేదు ఇక్కడితో సమాప్తం చేసుకుంటామా అని వేద వేదాంగ కూడిన మహానుభావులు పరిశీలించారు. ఎవరు? శివరామ దీక్షితులు పరిశీలించి ఈ యొక్క పరిపూర్ణ బోధ ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి ఈ పరిపూర్ణ బోధ ఎటువంటి కాలయాపన కానీ, ఎటువంటి మూఢ నమ్మకాలు కానీ, మూఢ విశ్వాసాలు కానీ, అది అక్కడ కైలాసం ఉన్నది కానీ, అక్కడ వైకుంఠం ఉన్నది కానీ, అది అక్కడ తిరుపతి ఉన్నా అక్కడికి మోక్షం అయిపోతుంది కాదు. నాయన, నీ చేతిలోపే మోక్షము నరకం రెండు ఉన్నాయి. ఈ పరిపూర్ణ బోధ పొందినటువంటి వాడు గురువు యొక్క ధర్మాన్ని ఆచరయోగ్యతగా చేసుకుంటూ, తన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ, తల్లిదండ్రులు పోషించుకుంటూ, తన కుటుంబాన్ని సంరక్షించుకుంటూ, అతిథి అభ్యాగతులు చూసుకుంటూ ఈ యొక్క సమాజానికి ఉన్నటువంటి ఒక ఆదర్శంగా ప్రాయంగా వెలగాలంటే ఒక్క పరిపూర్ణ బోధ మనకు ఆవశ్యకము.
ఒక పాయింట్ ఉంది, పెట్టేసి వస్తాను సార్.
రెండోది ఏ బోధ పెట్టే నీకు అడవులు త్రోవలే తెలిసిందే. కనుక ఆ మహానీయుడు మహోన్నతముగా మన అందరికీ కూడా తెలుసుకోవాలి, తెలుసుకొని దీని బోధన గ్రహించవలసిందని మహోన్నత పురుషుడు మహా శివరామ దీక్షితులు. అప్పుడు ఈ ద్వైతం అన్నటువంటిది ఏంటి, మన యొక్క భారతదేశానికి తెచ్చారు. ఎవరు తెచ్చారు? మధ్వాచార్యులు. ఈ మధ్వాచార్యులు ఏంటి ఈ ద్వైతం ఎలాగా వివరించారు? ఈశ్వరుడు ఒకడు, జీవుడు ఒకడు. తెలిసిందా? అంతవరకు ఏంటంటే మన వాళ్ళు ఈ యొక్క సామాన్య ప్రజలు ఏం చేస్తుండేవారంటే, మన యొక్క గ్రంథాలు కూడా పరిశీలించక అప్పుడు ఉన్నటువంటి పండితులు చాలా తక్కువగా ఉండేవారు సమాజంలో. జనులందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళింది ఈ భావన వెళ్ళే వెళ్ళలేదు. వారు కూడా ఏంటంటే అనేకమైన మూఢనమ్మకాలతో, మూఢ విశ్వాసాలతో, కుల మత వర్గ వేద భాష ఇటువంటి భేదాలతో కూడినటువంటి వారికి లోనై అనేక వైషమ్యాలతో, అనేక దురభిప్రాయములతో కూడినటువంటి సమరస భావం లేకుండా వారు అనాగరికమైనటువంటి దేవతా ఆరాధన పూజించేవారు. అటువంటి సందర్భంలో ఈ వీళ్ళు ఎలాగుండేవారు? ఆచరణ మానవులే, కానీ వ్యవహారంలో అనేక భయభ్రాంతులతో కూడా ఈ యొక్క అనాగరికమైన పూజలు చేసేవారు. పూజలు చేసి మానవుని మానవులే హింసించుకుంటున్న సందర్భం అది. మానవులని మానవులే హింసించుకున్న సందర్భంలో శివరామ దీక్షితుల వారు దేశాటన చేసి నాలుగు యొక్క పరిశీలన చేసుకుని మానవ యొక్క ఔన్నత్యాన్ని కూడా గ్రహించుకొని వస్తూ మానవుడు సుఖముగా ఉండాలి, గృహస్థ ధర్మంలో ఉండాలి, పిల్లాబాబులతో ఉండాలి, ఈ ధర్మాన్ని తెచ్చుకోవాలి, జన్మరహితం కావాలి అనే ఉద్దేశంతో తాను కూడానంటే ఈ ధర్మాన్ని కూడా ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినది, గ్రహించవలసింది ఈ యొక్క బోధ అని. అన్యదా మీరు ఏ బోధనకు వెళ్ళినా ఈ అడవి మార్గాలేని మీకు లేకపోయినా భయభ్రాంతులు సృష్టిస్తాయి కానీ there is no clear way at all. మీకు మరి ఎన్హెచ్ ఫైవ్ దొరకదు, మంచి మార్గం దొరకదు, గట్టులు గాబులు పుట్టలు పుట్టలు పోతారనే ఉద్దేశం మీద ఈ యొక్క విషయం పెట్టారు. అయితే ద్వైతులు ఆనాడు మధ్వాచార్యులు వారు మన భారతదేశంలో ద్వైత మతాన్ని మొట్టమొదటి స్థాపించిన మధ్వాచార్యులు. అతనికి మత సిద్ధాంతం ఏమిటి? ఈ మతంలో జీవుడు ఒకడు, ఈశ్వరుడు ఒకడు. జీవుడు అవిద్యోపాధి, ఈశ్వరుడు మాయోపాధి అని ఇతనికి కించకత్వ గుణాలను కూడా ప్రతిపాదించారు. అర్థమైందా? ఈ యొక్క కించకత్వ గుణములతో ఉంటూ ఈ జీవుడు అనేకమైన భయాలతో, భ్రాంతులతో ఈ జనమరణ చక్రంలో కూడా ఏంటంటే తిరుగుతూ దాంట్లో బంధింపబడి పాపపుణ్యాలు, కష్ట సుఖాలు, అర్థమైందే, బంధ మోక్షాలు, జన్మమరణాలు పొందినటువంటి జీవుని యొక్క స్థితి అని ఇతనికి మోక్షం లేదనుకున్న వారు దీన్ని సర్టిఫికేట్ చేశారు. తెలిసిందా? అయితే ఈశ్వరుడి దగ్గరికి వచ్చి ఈశ్వరుడు సర్వజ్ఞత్వ గుణములు కలిగినటువంటి వాడు, తను మాయోపాధైనా ఈ మాయకు అతీతముగా ఉండి ఈ జన్మ మరణం కూడా లేకుండా ఈ మాయను కూడా తన ఆధీనంలో ఉంచుకొని జన్మ మరణంలో బంధింపకుండా సర్వజ్ఞత్వ గుణంతో కలిగినటువంటి ఈశ్వరుడు అని అతనికి ఏంటంటే ఒక సర్టిఫికేట్ చేశారు. అంటే ఈశ్వరుని జీవుడిని వీళ్ళు విడదీశారు. కాబట్టి ఈ జీవుడు ఈశ్వరుని పొందాలి అంటే అతనికి ఉన్నటువంటి కించి కించికత్వ గుణాలు కూడా మాని ఈశ్వరులో ఉండి సర్వజ్ఞత్వ గుణాలు కూడా పెంపొందుకుంటూ తాను కూడా త్రికరణ శుద్ధిగా అనేకమంది సులక్షణాలతో ఈశ్వరునికి ఎప్పుడైతే పూజ చేస్తాడో అతని యొక్క కరుణామృత అతని దృష్టి ఇతనిపై పడి ఇతను మంచి జన్మలు ఎత్తుతాడు జీవుడు. ఈ విధంగా ఎత్తుతాడే కానీ జీవుడు అన్నట్టు వాడికి మోక్షం లేదు అని ద్వైత మత సిద్ధాంతం చెంది. అందరు చక్కగా వినండి. ఏదో గురువుల దగ్గరికి వచ్చాము గురుకులు చేసుకున్నా కాదు, మన యొక్క చరిత్ర మనం తెలుసుకున్న బాధ్యత మన పట్ల ఉంది. జీవుడికి ఏమన్నారు వాళ్ళు? వీడికి అసలు అనంత జన్మలు ఎత్తి ఎత్తవలసిందే, జన్మించి మనం మరణించవలసిందే, కానీ జీవుడికి మోక్షం లేదు. చూసారా ఎంత దుమార్గం చూడండి ఆయన. ఆ రకమే ఆ రకమే ఉండిపోయిందే ఈనాడు మన భారతీయ హైందవ శాస్త్రము హైందవ ధర్మము ఏనాడు కూడా గంగలు పరిచిపోయేది. మహానుభావులు శ్రీ శివరామ దీక్షితులు మొదలుకొని మన ప్రాచీన ప్రాచీన ఋషులు ఎంతవరకు దాన్ని విద్యను చేస్తూ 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 వచ్చారు. కాబట్టి మానవుడు పొందాలన్నా, తన జన్మన్న రహితం కావాలన్నా.